వేల మందికి వాక్యం చెప్పడానికి పోతున్నాడు దైవజనుడు. వేల మందికి ప్రార్థనా గదిలోకి వెళ్ళాడు. ప్రార్థన చేసుకొని సిద్ధపడి రెడీ అయి బయటకు వచ్చాడు. ఏమండి, ఏది ఆత్మీయంగా సిద్ధపడి బయటకు వచ్చాడు. వెళ్ళి స్నానం అది చేసి అంత డ్రెస్ వేసుకొని షూస్ వేసుకొని బూట్లు కూడా వేసుకున్నాడు. అంతా రెడీ అయిన తర్వాత వాచ్ లేదు, ప్రేయర్ గదిలో ఉంది. అప్పటికే టైం అవుతుంది, అప్పటికే టైం అవుతుంది. ఇప్పుడు ఏం చేయాలా? బూట్లు విప్పుకొని మళ్ళా కట్టుకోవాలంటే టైం పట్టిద్ది. ఆ బూట్ కాలు పెట్టాడు ప్రార్థనా గదిలో, తను ప్రార్థించుకునే గదిలో. ఇంత కూతురు, ఆయన కూతురు వచ్చేసింది. డాడీ, నువ్వు ప్రార్థన చేసుకునే, మనం ప్రార్థన చేసుకునే ప్రార్థనా గది, ప్రార్థనా గదిలోనికి షూస్ వేసుకొని అమర్యాదగా ప్రవేశించవచ్చా అని అడిగింది. అట్లా కాలు పెట్టాడో లేదో వెంటనే వచ్చి ఆ మాట అంది. ఎంత వయసు ఉన్నది? ఇతను వేల మందికి చెప్పేవాడు, ఈమెమో ఎనిమిది తొమ్మిదేళ్ల పాప. పాయింట్అవుట్ చేసింది తండ్రిని. ఆ తండ్రి ఏమన్నాడో తెలుసా? ఏయ్ అల్లా, ప్రార్థనా గదిలో పెట్టిన బూట్కాలు వెనక్కి తీసి, సారీ తల్లి, తప్పైందమ్మా అన్నాడు. తప్పు తల్లి, నిజంగా చేయకూడదురా అట్లా, ప్రార్థన గది కదా, బూట్కాలు తెల్లకూడదమ్మా, ఇంకోసారి చెయ్యను తల్లి, నువ్వు వెళ్ళి తెమ్మ వాచి అన్నాడు. అప్పుడు వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చింది. ఇప్పుడు ఆ చిన్నదాంతో అలా ఒప్పుకోవటం అవసరమా? ఇప్పుడు అలాగే ఇంట్లో మీరు కొట్లాడేటప్పుడు పిల్లలు వచ్చి చెబుతూ ఉంటారు, మమ్మీ డాడీ అంతే అంటాడు, నువ్వు ఆగు మమ్మీ అంటే, ఏ అని కుక్క అరిసినట్టు అరిసి తరిమావు కదా పిల్లల్ని. ఎన్నిసార్లు తరిమి ఉంటావు? అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పు. డాడీ మమ్మీ అంతే డాడీ, నువ్వే కొంచెం కంట్రోల్ అవ్వు డాడీ అంటే ఏయ్ అని పిల్లల్ని ఎన్నిసార్లు గద్దించి ఉంటావు నువ్వు? అప్పుడు నీ దగ్గర ఇలాంటి దరిద్రపు లక్షణాన్ని నేర్చుకున్న నీ పిల్లలు వినయవంతులు ఎట్లా అవుతారు? ఎంత టెంప్టేషన్లో ఉన్నా, ఎంత తొందరపాటులో ఉన్నా, ఎవరు చిన్నోళ్ళు చెప్పని పెద్దోళ్ళు చెప్పని ఇది పద్ధతి కాదు అని నీకు దిద్దుబాటు వాక్యం వస్తే చచ్చినట్టు లోబడిదే లోబడేదే వినయం కలిగిన మనసు. దీన్ని ఎంతసేపు ఎందుకు ఇంతగా నొక్కి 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 చెప్పానంటే, ఇలాంటి మనసున్నోళ్ళ దగ్గర దేవుడు ఉంటాడంట.
అది అసలు విషయం. ఇప్పుడు దేవుడు నీ దగ్గర ఉండాలని నువ్వు కోరుకుంటున్నావా? ఎంతమందికి ఎంతమందికి ఉంది? ఆశ ఉంటే చేతులు ఎత్తండి, ఆశ లేకపోతే ఏమి చేతులు ఏమి ఎత్తాల్సిన అవసరం లేదు. దేవుడు నా దగ్గర ఉండాలన్నా, నిత్యం ఉండాలని కోరుకుంటున్నా, నేను రెండు చేతులు ఎత్తుతా, రోజు ఉండాలి నా దగ్గర, అంతేనా? దేవుడు నీ దగ్గర ఉండాలని మనసారా కోరుకుంటున్నావా? అట్లయితే మరి చదువు ఏముంది అక్కడ? వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకు వినయము గల వారి యొద్ద నేను నివసించుచున్నాను అన్నాడు. నేను చెప్పానా? అక్కడ ఉందా? సో దేవుడు మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించే దేవుడు వినయం కలిగిన వాళ్ళ దగ్గర కూడా ఉంటాడంట. దావీదు గొర్రెలు కాసుకునే నిన్ను మహారాజును చేశాడు. అతిగతి లేని, ఏ విలువ లేని అవమానాల బతుకైన నీ బతుకుని ఘనపరిచి గొప్ప చేశాడు నా దేవుడు. ఏమిటి దావీదు నువ్వు చేసింది? ఉరియాని ఏం చేయించావు? ఉరియా భార్య అయినటువంటి బత్షెబాని ఏం చేశావు? అంటే దావీదు ఏం చేయొచ్చో తెలుసా? దావీదు రాజు. ఎవరక్కడ? ఆ చిత్త మహాప్రభు. ఈ నాతాను తీసుకెళ్లి శిరచ్చ అనొచ్చు. కేసు మాఫీ అయిపోయింది అనుకుని ఇతను తెలిసింది, ఇతను వేసేసేయండి అంటే అయిపోయింది అన్నాడా? అనలా. సింహాసనం మీద నుండి లేచి పరుగు పరుగున గదిలోకి వెళ్ళి సాష్టాంగపడి ఏడవటం మొదలుపెట్టాడు. అయ్యో దేవా, ఎంత తప్పు జరిగింది, ఎంత తప్పు జరిగింది. శాపభయమున నేర్చుచు దావీదు తన పాప రూపము చూచుచు, శాప భయమున నేర్చుచు దావీదు తన పాప రూపము చూచుచు, వదలకుండగా ప్రభుని పదములు సంధించి, వదలకుండగా ప్రభుని పదములు సంధించి. ఒక్క మాట కోసం పాడా, ఒక్క మాట కోసం పాడా. తను చేసిన పాపానికి ఏమేం ఫలితాలు వస్తున్నాయో నాతాను చెప్పేశాడు. అయితే ఇది కాదు నాన్న, కరుణాపీఠము చేరరే, అది పాట. నేనేమో శరణంలో ఎత్తుకుంటా, వాళ్ళకేమో ఆ పాట ఏందో తెలియదు. పాపం వాళ్ళ బాధలు వర్ణనాతీతం. దేవునికి స్తోత్రం. శాప భయమున నేర్చుచు దావీదు తన పాప రూపము చూచుచు.
అదే సౌలు అనుకో, వేసేసాడు రండి అనేవాడు. ఎవరిని నాతాన్ని లేపేసేవాడు, తన తప్పుని ఎత్తి చూపిన నాతాన్ని ఎత్తేసేవాడు. కానీ దావీదు అలా కాదు, గుండె పగిలిపోయింది. ఏమండి పాడేదా? శాప భయమున నేర్చుచు దావీదు తన పాప రూపము చూచుచు తాపముతో పశ్చాత్తాపముతో ప్రభుని ప్రాపుగోరగనే క్షమాపణనుదీన కరుణాపీఠము చేరదే దేవుని కృప చరణాస్థలిని చేరదే. ఏం పాట అండి. కాకపోతే
కాకపోతే కాకపోతే
వాళ్ళకి భలే ఉల్లాసంగా ఉంది.
భలే ఉల్లాసంగా ఉంది.
కంటిన్యూగా పాడితే నిద్రపోతారా
కంటిన్యూగా పాడితే నిద్రపోతారా
అయ్యలారా?
అయ్యలారా?
మీ రా అనకూడదు కదా, సారీ.
రా అనకూడదు కదా, సారీ.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
ఇది ఒక దరిద్ర భాష వచ్చి చచ్చింది, ఈ అరే తురే భాష.
దరిద్ర భాష వచ్చి చచ్చింది ఈ అరే తురే భాష, ఇది పోవాలి, ఇది ఒక చండాలం.
ఇది పోవాలా, ఇది ఒక చండాలం. వాళ్ళేమో పిల్లలు, ఇంతంత పిల్లలు అప్పటి నుంచి నన్ను వెంబడిస్తున్నారు.
వాళ్ళేమో పిల్లలు, ఇంత పిల్లలు అప్పటి నుంచి నన్ను వాళ్ళేమో అరే ఒరే పెద్దోళ్ళు ఒరే అనాలంటే నాకేం ఫీలింగ్ లేదు.
వాళ్ళేమో అరే ఒరే అని పిలిచిన ఇప్పుడు వాళ్ళు పెద్దోళ్ళు ఎంత ఒరే అనాలంటే నాకేం ఫీలింగ్ లేదు. నిన్నే వాళ్ళకి చాలేమ్మా, నేను ఇంత మిడివేయాలకి ఎవరిని బట్టి అరే ఒరే తురే అంటుంటాడు అని మీరు ఏడనుకుంటారో నా బాధ.
వినే వాళ్ళకి చాలా అరే ఒరే అంటుంటారు, ఏడనుకుంటారో నా బాధ.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
హలో.
అదే
చేత పీత బాధలు పీతయ్యని ఇట్ అయిపోయింది పరిస్థితి.
పీత బాధలు పీత
మీరేం అనుకోకుండా వాళ్ళు చిన్నప్పటి నుంచి అలవాటు నాకు.
మీరేం అనుకోకుండా చిన్నప్పటి నుంచి అలవాటు నాకు.
భలే పదాలండి.
భలే పదాలండి.
ఎప్పుడన్నా నీ పాప రూపాన్ని నువ్వు చూసుకున్నావా? దావీదు తన పాప రూపాన్ని చూశాడు. అయ్యో, నేనేనా ఇంత దారుణమైన పని చేసింది? పొరుగువాని భార్యను ఆశించడమే తప్పైతే ఆమెను ఆశించి ఆమెను చెరపటమే కాకుండా ఆమె భర్తను కూడా చంపించాను, నేనేనా ఇంత దుర్మార్గం చేసిందని ఏడ్చి పశ్చాత్తాపపడి దేవుని కాళ్ళు గట్టిగా పట్టుకున్నాడు. ఏమని అడుగుతాడో తెలుసా? నువ్వు నన్ను ముట్టొద్దయ్యా, ఈ సోపుతో నన్ను గడుగు అంటాడు. ఎందుకంటే నువ్వు ముట్టడానికి కూడా నేను అర్హుణ్ణి కాను, నువ్వు నన్ను తాకి కడగటానికి కూడా యోగ్యుణ్ణి కాను, ఈ సోపుతో నన్ను కడుగు. అంత పవిత్రుణ్ణి, అంత నీచుణ్ణి, అంత దరిద్రుణ్ణి, అంత పాపిని దేవా, నేను మంచోణ్ణి కాదు దేవా, నేను నీచుణ్ణి దేవా. నువ్వు నన్ను శాపానికి అప్పచెప్పటం న్యాయమే, నువ్వు నన్ను కష్టాలకు అప్పచెప్పటం న్యాయమే, నువ్వు నన్ను బాధలకు అప్పచెప్పటం న్యాయమే, ఎందుకంటే నేను మంచోణ్ణి కాదు.
ఎంత వినయం! తప్పు జరిగినా, పొరపాటు పడినా, తేడా పడినా ప్రవక్త వచ్చి గద్దించగానే ప్రవక్తను ఏదో చేయమని ఆజ్ఞాపించలేదు, అహంకారంగా ప్రవర్తించను లేదు. కానీ పశ్చాత్తాపంతో, అయ్యో నా పాపం నా దేవుడికి మరుగై ఉండలేదే, ప్రవక్తకు చెప్పి నన్ను పంపి నా దగ్గరికి పంపించాడా, అయ్యో దేవా నీ గ్రంథంలో రాశావా నా పాపాన్ని, అయ్యో దేవా నేను ఎంత పాపిని దేవా, ఇంత వికృతమైన పని నేను ఎట్లా చేశాను దేవా, నీ దావీదేనా ఇంత పని చేసింది, నీ దావీదేనా, అయ్యో దేవా అనుకుంటూ పోయాడు. అంత వినయం కలిగిన వాడు కాబట్టి ఆ తప్పుని కనికరించి కడిగి శుద్ధీకరించి కొద్దిగా పనిష్మెంట్ ఇచ్చి తర్వాత తిరిగి దావీదును హక్కున చేర్చుకున్నాడు దేవుడు. ఇంకా చెప్పాలంటే ఆయన నరమాత్రుడుగా, మానవ మాత్రుడుగా భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన దావీదు కుమారుడా అనిపించుకోవటానికి ఇష్టపడ్డాడు. ఎందుకని దావీదు కుమారుడా అనిపించుకోవడానికి ఇష్టపడ్డాడు? దావీదు దగ్గర కొన్ని పొరపాట్లున్నా దావీదు దగ్గర వినయం ఉంది, దిద్దుకునే మనసు ఉంది. అందుకే ఆయన దగ్గర దేవుని సన్నిధి నిలబడి ఉంది. మీ అందరికీ చెప్పే ప్రేమపూర్వకమైన మాట ఈ ఆల్ నైట్, ఈ హోల్ నైట్ ప్రేయర్లో వినయం, దీన మనసు, విరిగి నలిగిన మనస్సును ఎవరు సాధన చేస్తారో నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న దేవుడు నీతోనే ఉంటాడు. దేవుడు నీతోనే ఉంటాడు, నీతోనే ఉంటాడు. నీ కానీ గర్వం పనికిరాదు, అహంకారం పనికిరాదు. కొంతమందికి బాగా టెంపర్ ఎక్కినప్పుడు చూడాలా మనం, అమ్మ అట్లా కదా నేను వినను అని మహాపెడద్రంగా మాట్లాడతారు. అంటే నేను పెద్ద సప్పుడుతో చెప్పొచ్చులే కానీ పాపం అనే జనులు ఉలిక్కి పళ్ళు ఎగురుతారు, వీడి కేకలు తగలయ్యో అని. అందుకని ఇప్పుడు నేను పెద్దగా అరవదలుచుకోలేదు, చుట్టూ అనే జనులే. అందుకని దేవునికి స్తోత్రం. మీరు పెద్దగా చెప్పండి, ఇంకొంచెం పెద్దగా, ఓకేనా? ఎవరు చెప్పినా చెప్పిన మాట మంచిదై అది నీకు ప్రయోజనకరమై నిజంగా నీలో ఒక లోపమే అయితే దిద్దుకునే మనస్సును కలిగి ఉండుట వినయం, దేవుడికి ఇష్టమైన మనసు. ఖచ్చితంగా దీన్ని అలవాటు చేసుకోండి. ఈ రోజు నుంచి ప్రాక్టీస్ చేయండి, క్రమక్రమంగా నేర్చుకుంటారు. ఏమంటా? దేవునికి స్తోత్రం కలుగును గాక. పేతురు ఎక్కడా, పౌలు ఎక్కడా? పేతురు సీనియర్, పౌలు జూనియర్, కానీ పౌలు గద్దిస్తే పేతురు లోబడ్డాడు. ఏ నువ్వెంత అల్లా లోబడ్డాడు. కాబట్టి మీకైనా నాకైనా ఆ దైవ జనాంగానికైనా ఈ లైవ్లో వినే వాళ్ళకైనా ఎవరికైనా సరే గుర్తుపెట్టుకోండి, అన్నీ నాకు తెలుసని అహంకారాన్ని చూపొద్దు. బుద్ధి చెప్ప పూనుకున్న వాళ్ళకి వాళ్ళని గద్దింప పూనుకున్న వాళ్ళని సరిచేయడానికి పూనుకున్న వాళ్ళని అడ్డగించొద్దు. వాళ్ళని స్వాగతించండి, దిద్దుకోండి, ఆశీర్వదించబడతారు. దేవుడు మీ దగ్గర ఉంటాడు అంతే. ఎందుకంటే ఆయన ఒకటి అనుకుంటాడు, నా బిడ్డకి లోపాలున్నా కొన్ని పొరపాట్లున్నా నా బిడ్డలో అవి చూపిస్తే అవి దిద్దుకునే మనసు వాడికి ఉంది, ఆమెకుంది. కాబట్టి నేను వాళ్ళతోనే ఉంటాను. ఎటుపక్క నుంచి నేను ఏ ఏ మాట చెప్తానో సరి చేసుకుందాం అని ఎప్పుడు తమలోకి తాము చూసుకుంటా ఉంటారు కనుక వీళ్ళు నాకు కావాలని దేవుడు మనల్ని కోరుకుంటాడు, మన దగ్గర ఉంటాడు. ఇది చాలా అవసరమైన విషయం, అందుకే ఇది నేను అందించాను.